వడ్లు కొనుక్కుంటే రోడ్డు మీదే టెంట్లు వేసి కూర్చుంటామంటూ రైతులు నిరసనకు దిగారు. సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం కేంద్రానికి ఐ కే పి సెంటర్లో వడ్లను కొనాలని రైతన్నులు ఆందోళన చేపట్టారు. పది మందికి అన్నం పెట్టే రైతులు వడ్లు కొనకుండా ఈ ప్రభుత్వం మోసం చేస్తుందని రోడ్డు మీద వరి బస్తాలను వేసి నిరసన తెలిపారు అన్నదాతలు.
Collector, collector, market yard committee chairman వెంటనే, మార్కెట్ యార్డ్ కమిటీ చైర్మన్ వెంటనే, మార్కెట్ యార్డ్ కమిటీ చైర్మన్ వెంటనే, ఎంఆర్ఓ, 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 ఎంఆర్.
తారీఖు పదిహేడు తారీఖు రోజు ఏడు వందల తొమ్మిది సంచులు నా ఒక్కనే కాంట పెట్టిర్రు. నాతో పాటు ఇంకా ఇద్దరి రైతులు రెండు వందల సంచులు పెట్టిర్రు. తొమ్మిది వందల బ్యాగ్ సంచి ఇక్కడ ఉన్నది. ఆ తొమ్మిది వందల బ్యాగ్ సంచికి బాధ్యత వహించేది ఎవరు? అది వెయిట్ లాస్ అయితే ఎవరు భరించాలి? ఆ నా ఒక్కరికి కడుపు నొప్పి గింతగానం ఉంటే ఇప్పుడు మిగతా రైతులు ఎట్లా? చెదలు పడుతున్నాయి సంచులు. వర్షం పడితే దాన్ని తడిసినాక ధాన్యాన్ని ఎవరు కొంటారు, ఎవరు తీసుకుపోతారు? మాకు సంబంధం లేదంటే లాస్ట్కి నా నా పేరు మీద పది సంచులు కడిగేస్తా అంటే ఎవడు భరించాలి? పది సంచులు అంటే ఐదు క్వింటాల రూపాయలు, ఐదు క్వింటాలు అంటే ఇరవై వేల రూపాయలు అవుతాయి మాకు.
సారు మొత్తం నానిపోయినాయి. వర్షం వచ్చి మొత్తం నానిపోతే తువ్వాల పట్టి ఇట్లా ఊడిసి ఇట్లా విండి ఎత్తుకొచ్చిన జనాలను అడుగుర్రి.
అవి ఓడు వాటి భరించాలి.
నిన్న నీళ్ళు మొత్తం నానిపోయినాయి సంచులు.
ఇప్పుడు రైతులకు ఇంతగానో అవస్థ జరుగుతున్నాడు, ఆయనతో పట్టించుకోవడం ఎందుకు సార్? ఆయన చేయదు, సప్పుడే కూకోవాలి.
రాజీనామా పెట్టాలి. నౌకరు చేయ చేత కాకపోతే రాజీనామా పెట్టాలి.
ఇటు కలెక్టర్ కలెక్టర్ ఏమో ఇవి ట్రాక్టర్లు పెట్టనియాడు, ఇటేమో లారీలు పెట్టనిచ్చుకోరు.
ట్రాక్టర్ పెట్టలేడు, లారీలు పెట్టలేడు.
రైతులు ఓనికి చెప్పుకోమంటారు. మరి అటువంటిప్పుడు సెంట్రల్ ఓపెన్ చేయకుండా ప్రైవేట్ వాళ్ళకి అమ్ముకుంటారు.
మళ్ళీ శాఖ కాదంటే సపరేట్ ఎట్లా అమ్ముకుంటారు
లేకుంటే వాళ్ళే కొనమా?
మీ ప్రభు
మేము కొనమా?
గౌండోనికి?
మేము కొనమంటున్నాము, వాళ్ళే కొంటున్నారు.
ప్రభుత్వాల వాడి ప్రభుత్వాలకు వడ్డీ రాక ప్రభుత్వాలకు వడ్డీ రాక రైతులను దోచుకుని తింటారా? పొద్దుగా లేదా రైతులు ఎందుకు రాజ్యం లేదన్నట్టు రైతులు దోచుకుని ఇంతగానం ఎందుకు తింటారు మరి? ఆడ ఆడ కాంట పెట్టాడు ఉంచాము, ఆడ తరగతి షార్టేజ్ ఓని చేసుకోవాలంటాం. మా బాధ, మాకు పిల్లం పిల్లలు లేరా? మేము నౌకాలు మీ లెక్కలు మేము కూడా నౌకాలు చేసుకోవచ్చు. మేము పది మందికి అన్నం పెడుతున్నాము. మా బాధ అర్థం చేసుకోవచ్చు జరంతనన్న.
మీ ఫోన్ లేపుతున్నాడే, మా ఫోన్ లేపుతాడా?
నేను ఫోన్ చేస్తే ఏ అధికారాన్ని లేపుతాడు? లేవంటే కూడా నేను నిద్ర నిద్ర కూడా పోనీ, కళ్ళ కూడా నిద్ర పోనీ ఏ అధికారిని కానీ. ఎందుకు సార్ గిట్లా చేస్తున్నారు? మీరు ఇట్లా చేసినారు అనుకో, రేపు టెంట్ వేసి చేస్తారు. రేపు ఇలా ఇవాళ గిట్లా లారీ గిట్లా పెట్టకుండా రేపు పొద్దున్న నేను టెంట్ వేసి టెంట్ వేసి బరాబర్ టెంట్ వేసి చేస్తా సార్.
టెంట్ వేస్తాం సార్ ఇక గంతే ఇక.
మీరు ఏం చేస్తారో చేసుకోరు, నేను అర్థం అంటే రైతులను తీసుకుపోయి ఏమన్నా జైల్లో కూర్చుని పెట్టమని ఏ అధికారి కన్నా చెప్తే మాకు చెప్పురి, మేము నోరు మూసుకొని ఊరుకుంటాం. మార్కెట్ యార్డ్ కమిటీ చైర్మన్ ఉన్నాడు, లారీ ట్రాన్స్పోర్ట్ ఎందుకు సార్? ట్రాన్స్పోర్ట్ నీకు దేంతోనైతే నీకు ట్రాన్స్పోర్ట్ వేయడానికి ఎందుకు? ట్రాన్స్పోర్ట్లకు ఇంత ఇబ్బంది ఎందుకు జరుగుతుంది? ఇతను ఏమో దోసుకు తింటుర్రా? వేరే దుబ్బాక ట్రాక్టర్లు నడుస్తున్నాయి.
అలాట్మెంట్ లేని కాంట ఎందుకు పెట్టారు సార్?
దుబ్బాకల ట్రాక్టర్లు నడుస్తున్నాయి.
ఎన్ని అలాట్మెంట్ ఇచ్చినా మీకు తెలియదా?
అలాట్మెంట్ ఇయ్యంది కాంట ఎందుకు పెట్టారు? అవును సార్, అలాట్మెంట్ ఇవ్వలేదైతే ఎందుకు కాంట పెట్టారు సార్?
అలాట్మెంట్ ఇవ్వండి, ఎందుకు ఇట్లా చేస్తారు మరి?
ఆడ అలాట్మెంట్ ఇవ్వకపోతే కాంట పెట్టారు.
వెంకటేశ్వర ఇండస్ట్రీకి ఇచ్చిర్రు, ఇచ్చిన తర్వాత దానికి వర్షంలో ఇది అన్ని చూస్తారా? ఇదేమో లగ్గమా చూసుకుంటందుకు?
ఆడ ఆడికి ఒక లో- పుట్ట మీదకి ఒక లోడు పోతే ఆడ నూట యాభై లారీలు ఉన్నాయి. ఆడ వాడు దించుకోలేదు. రోడ్డు లారీ పెడతలేడు.
మళ్ళీ తరగస్తే రైతే భరించాలి.